హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు శారీస్. నిన్న చూపించిన కలెక్షన్కి అయితే మంచి రెస్పాండ్ వచ్చింది. ఇంకా బెటర్ బెటర్ డిజైన్స్, బెటర్ క్వాలిటీస్తో వచ్చేసాం. చూసే ఇది వచ్చేసి 70% పట్టు, 30% వచ్చేసి కాటన్ మిక్స్లో ఉంటుందండి. అంటే రెండు థ్రెడ్లు వచ్చేసి జెరీ ప్యూర్ వస్తే ఒక థ్రెడ్ వచ్చేసి మనకి కాటన్ థ్రెడ్ వస్తుంది. దీనిలో కలర్స్ అయితే అసలు అదిరిపోయినాయి. ఇది వచ్చేసి రస్ట్ ఆరెంజ్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో. ఇప్పుడు ట్రెండీలో ఉన్న కలర్ ఆరెంజ్ కదా. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సాఫ్ట్ ఉంటుందండి. పైన వచ్చేసి మనకి ఒక 4 inches zari weaving border, 5 inches ఉంది. మంచి కాఫీ కలరు, మంచి రస్ట్ ఆరెంజ్. ఇది వచ్చేసి పళ్ళు part. Contrast plain blouse అనమాట. హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఉంది, సూపర్ ఫైన్. ఇక చూడండి, సూపర్ సాఫ్ట్ ఉంటుంది. ఫోల్డింగ్లు పోతాయని మా భయం. ఇవన్నీ కూడా కుట్టు బార్డర్, జెరీ వీవింగ్ లాక్ సిస్టమ్తో వచ్చిందండి. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు, చాలా బాగుంటుంది. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి దీంట్లో అయితే 2 సేమ్ పీస్ రెండు ఉన్నాయండి. ఇది ఒక వండర్ఫుల్ కలెక్షన్. దీనికి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయా. ఈ కలర్ అందరికీ నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే సూపర్ నచ్చింది. ఎందుకంటే అటు గోల్డ్, ఇది ఒక డిఫరెంట్ కలర్, చెప్పే కూడా రావట్లా. కడితే మాత్రం క్లాసీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, రేర్ కలర్. ఇవి కూడా నేను రెండు పీసులు తెప్పించాను. మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో, డార్క్ మెరూన్ వస్తుంది కదా, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో మ్యాంగో డిజైన్ వచ్చింది. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నేను అన్ని కవర్లోంచి తీసి పడతాను చూడండి. ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లోనే బ్రౌన్ కలర్ కాంబినేషన్తో, మ్యాక్సిమం ఎక్కువ ఈసారి బ్రౌన్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఇవన్నీ ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. ఇది ఇలా చూడండి, ఈ బుటీ వస్తుంది శారీ అంతా కూడా ఆల్ ఓవరు.
ఇది వచ్చేసి వింటేజ్ కలెక్షన్. ఇది సేమ్ కలరే మనకి. ఇది కొంచెం పర్పుల్ షేడ్ వస్తుంది మనకి. అది మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో. ఇది మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. పైన కింద కూడా సేమ్ వస్తుంది. బుటి ఈ బుటి వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అండి. 650 నుంచి 700 గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. పూర్తి వెయిట్ లెస్తో ఉంటాయి. చాలా సాఫ్ట్, కంఫర్టబుల్గా ఉంటాయి. నిన్న చూపించిండేటివి మనకి 50% పట్టు, 50% మనకి థ్రెడ్ అండి. ఈ రోజు చూపించేవన్నీ కూడా 70% పట్టు, 20%, 30% వచ్చేసి మనకి కాటన్ జరీ వస్తుంది. ఇదొకటి ఎల్లో ఆరెంజ్ మిక్స్. నేను ఈరోజు వేర్ చేశాను డ్రెస్, అదే సేమ్ కలరు. ఈ కలర్ భలే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇటు వరకు మనకి ప్యూర్ పట్టు శారీస్ లో వచ్చే కలెక్షన్స్ అండి. మనకి ఓల్డ్ శారీస్ మనకి గుర్తున్నట్టయితే ఈ కలర్స్ అన్ని పర్టికులర్ గా ఆ టైంలో దొరికేవి. మా అమ్మ వాళ్ళ కలెక్షన్ అనమాట. అలాంటప్పుడు ఇలాంటి కలర్స్ ఎక్కువ ఉండేవి వాళ్ళ దగ్గర, పెద్దవాళ్ళ దగ్గర. ఇది ఒక వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటుందండి. ఆన్లైన్లో పర్చేజ్ చేసే వాళ్ళు కూడా ఎవ్వరు కూడా ఎటువంటి డౌట్ లేకుండా పర్చేజ్ చేసుకోవచ్చండి. The best quality. మళ్ళీ మీరే మీ ఫ్రెండ్స్కి రిఫర్ చేస్తారు, చాలా బాగుంది తీసుకోండి అని. ఒక్కటి తీసుకునే వాళ్ళు కూడా మళ్ళీ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చేయండి. ఒక్కటి తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా రెండు శారీస్ తీసుకుంటారు. నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ ఉంది. మార్కెట్లో ఈ ప్రైస్కి ఎక్కడా రావు. దీనికి డబల్ ప్రైస్తోనే మీకు మార్కెట్ ఎక్కడైనా దొరికేది. మంచి డార్క్ మెరూన్ రెడ్ కలర్కి దీంట్లో కూడా డ్యూయల్ షేడ్ ఉంది చూడండి. అసలు మనకై మనం చెప్తే తప్ప, పట్టులో నైపుణ్యం ఉన్న వాళ్ళు తప్ప ఇది ఎవ్వరు కూడా పట్టు కాదనుకోరు, అలా ఉంటుంది అనమాట. మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్తో పెద్ద పెద్ద బార్డర్స్ కాకుండా మీడియం బార్డర్స్ ఇవన్నీ కూడా. ఇది చిన్న బార్డర్ అండి, చక్క 4 ఇంచెస్ బార్డర్ ఉంది. ఇది 6 ఇంచెస్ వచ్చింది గ్రీన్ కలర్తో. మనకి అన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి. అసలు ఒక్క దాని మించి ఒకటి ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది, చిన్న బూటీ. పిస్తా గ్రీన్ కి మనకి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఇది ఒక వండర్ఫుల్. ఇది దీంట్లోనే నేను రెండు పీసులు తెప్పించాను. అంటే దీంట్లో కూడా మళ్ళీ తేడా ఉందండి. కలర్ వచ్చేసి చూసుకోవచ్చు, దగ్గరగా చూస్తే తప్ప తెలీదు. రెండు దగ్గర దగ్గరగానే ఉంటాయి కానీ లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది. దీనిలో ఏమవుతుందంటే మెరూన్ రెడ్ మిక్స్ అయి ఉంటుంది డ్యూయల్ షేడ్లో. ఇది సింగిల్ షేడ్లోనే గోల్డ్. ఇది కూడా దీనికైతే మనకి డైమండ్ షేప్లో బుట్టి వస్తుంది. ఇది కొంచెం రుద్రాక్ష టైప్లో వచ్చింది.
ఇవన్నీ కూడా ప్లెయిన్ బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజు నేను చూపించిన కలెక్షన్ అంతా కూడా 3000 rupees only. Single piece కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో వస్తుందండి. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే వహిస్తాము. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.